sullurpeta కు చెందిన ప్రముఖ వ్యాపారవేత్త కొండేపాటి గంగాప్రసాద్ సమక్షంలో కొందరు వైసీపీ కార్యకర్తలు తెలుగుదేశం పార్టీలోకి చేరడం జరిగింది. పట్టణ టీడీపీ అధ్యక్షుడు ఆకుతోట రమేష్ ఆధ్వర్యంలో కొండేపాటి గంగాప్రసాద్ ఇంటి వద్ద జరిగిన టీడీపీ సమావేశంలో ముందుగా మైనార్టీ వర్గానికి చెందిన ఆలీబాయితో పాటు శశి మరికొంతమంది కొండేపాటి గంగాప్రసాద్ను కలుసుకొని తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. మాజీ ఎమ్మెల్యే నెలవల సుబ్రహ్మణ్యం మరియు అధికార ప్రతినిధి తిరుమూరు సుధాకర్ రెడ్డి వారికి టీడీపీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. నెలవల విజయశ్రీ గెలుపే ప్రతి టీడీపీ కార్యకర్త నినాదం కావాలని, నియంత జగన్ పాలన పోవాలంటే తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాలని నేతలు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో నాయుడుపేటకు చెందిన రఫీ, ఏజీ కిషోర్, అలవల శ్రీనివాసులు మరియు ఇతర టీడీపీ నేతలు పాల్గొన్నారు.
సైకో పోవాలి, జాబు కావాలంటే, జాబు కావాలంటే, ఆంధ్ర రాష్ట్రం బాగుపడాలంటే, ఆంధ్ర రాష్ట్రం బాగుపడాలంటే లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి. నారా చంద్రబాబు గారి నాయకత్వం.
ఈరోజు ఆయనే తీసుకుని వచ్చి చేర్చి ఈరోజు నన్ను విముక్తి కూడా ఆ పార్టీలో నుంచి ఆయనే నాకు పదవి చేసినందుకు నాకు ఆయన ఇంకొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను. అన్న, ఇంకొక చిన్న రిక్వెస్ట్ అన్న, మీ చేతుల్లో పెడుతున్నాను మా వాడిని. మీరు ఏదైనా తెలిసి తెలియని పొరపాట్లు ఏదైనా చేసినా కూడా కొంచెం సర్ది పెట్టుకొని వాడిని ఒక నాయకుడిగా, ఒక మైనార్టీ నాయకుడిగా తీర్చిదిద్దుతారని చెప్పి మీ అందరినీ కూడా సభాముఖంగా రిక్వెస్ట్ చేసుకుంటూ.
మన ఎజెండా ఏంటంటే టీడీపీ రూలింగ్లో రావాలనే కోరుకుంటూ ఈ అన్యాయ పాలనని అంతం చేయాలని కోరుకునేదే మన ఎజెండా. టీడీపీని నాయకులు చంద్రబాబు నాయుడు నాయకత్వం వర్ధిల్లాలని కోరుకుంటున్నాం.
ఈరోజు వైఎస్ఆర్ పార్టీ వీడి తెలుగుదేశం పార్టీలో చేరాను. అదేవిధంగా ఈ రోజు నుంచి, ఇప్పటి నుంచి తెలుగుదేశం పార్టీ గెలిచేంత వరకు నిద్రపోననేసి మీ అందరికీ.
వైసీపీ పార్టీలో 2012 నుంచి ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య గారు మా ఇంటికి వచ్చి, కష్టం నీకు అన్ని వేళలా నేను ఉంటాను, నాకు అండదండగా ఉండు, నన్ను గెలిపించు అనేసి ఆ రోజు 2012లో చెప్పడం జరిగింది. ఆ రోజు నుంచి ఈరోజు 2024 ఇన్ని సంవత్సరాలైనా నాకు ఏ ఒక్కటి చేయకుండా నాకు వందల మందిని ఈ వైసీపీ పార్టీలో చేర్చడం జరిగింది. కానీ నాకే ఏ ఒక్కటి చేయలేదు. నన్ను నమ్ముకొని వచ్చిన ప్రతి ఒక్కరికి ఒక పదవులు కానీ ఏ పనులు కానీ చేయకుండా ఈ కాలయాపన చేసేసాడు. ఇది అదేమంటే బాహుబలి గ్రాఫిక్స్ చూపిస్తాడు మా సంజీవ్ అన్న, బాహుబలి గ్రాఫిక్స్. అదేమంటే చేసేస్తాను చేసేస్తాను అయిపోతుంది వచ్చేస్తుంది చేపించేస్తాను అనేసి అంటాడు తప్పితే ఆడ ఏముండదు. ఎదురు చూశాను ఎదురు చూశాను. చాలామంది పెద్దోళ్ళు రాజకీయంలో అనుభవం ఉండాలా, రాజకీయంలో ఓర్పు ఉండాలా అనేసి అన్నాడు. 2012 నుంచి 2024 దాకా ఓపిక పడతానే ఉన్నా. ఇంక ఎలక్షన్ కోడ్ వచ్చిందన్న లాస్ట్ ఏదైనా చేయగలుగుతా అంటే చేస్తాను తమ్ముడు, 24 గెలిపించు నీకు చేస్తాననేసి అన్నాడు. ఈ రాజకీయ మాటలు ఇంకా నమ్మను. ఖచ్చితంగా ఒకటే చెప్తున్నాం, నా ఏజ్ చిన్నదైనా ఉండొచ్చు, కానీ పార్టీ పరంగా చాలా బలంగా నేను మీకోసం కష్టపడ్డా సంజీవన్న మీకు చెప్తున్నా, ఖచ్చితంగా మైనార్టీల్ని వేల సంఖ్యలో టీడీపీ పార్టీలో చేర్పించి నా సత్తా ఏంటో చూపిస్తాననేసి సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా నెలవల సుబ్రహ్మణ్యం గారి విజయశ్రీ గారి, నెలవల సుబ్రహ్మణ్యం కుమార్తె విజయశ్రీ గారిని అఖండ మెజార్టీతో గెలిపించాలనేసి రాత్రి పగలు రేయి చీకటి ఎండ వాననకుండా నేను కష్టపడతాననేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
ఈరోజు sullurpeta పట్టణంలోని మైనార్టీ నాయకులు అలీబాయ్ గారు, వారి యొక్క మిత్రుడు హిందూ మతవాది మరి శశి గారు, మరి ఇక్కడికి విచ్చేసిన అలీబాయ్ మిత్ర బృందానికి అలీబాయ్ గారి యొక్క పంతం సంజీవైన ఓడించడమే పంతం అని చెప్పే విధంగా ఆ రోజున ఈరోజు రావడం, మరి అదేవిధంగా నా కుమార్తె అయిన డాక్టర్ విజయశ్రీ గారిని గెలిపించాలనే ఒక ఉద్దేశంతో మరి రఫీ గారు మరి మైనార్టీ నాయకులు అందరూ కూడా చేర్పించి మరి ఈరోజు sullurpeta పట్టణంలో ఒక సమావేశం ఏర్పాటు చేశారంటే నిజంగా చాలా సంతోషమైన విషయం. విజయశ్రీ, డాక్టర్ విజయశ్రీ గెలుపు ఖాయమైపోయింది ఈరోజు అలీబాయ్ గారు.
మరి మా పెద్దలు సుధాకర్ రెడ్డి గారు సెలవిచ్చారు, అలీబాయి గారికి మైనార్టీల్లో మంచి గుర్తింపు ఉంటుంది, ఆయనకి పార్టీలో మైనార్టీలు ఏదో ఒక పదవి ఇస్తామని చెప్పని కూడా ఆయన తెలియజేశారు. మరి ఇక్కడ మా పట్టణ అధ్యక్షుడు రమేష్ గారు, అదేవిధంగా పెద్దలు కొండేపాటి గంగాప్రసాద్ గారు, ఇంకా సతీష్ రెడ్డి గారు అందరితో సంప్రదించి అలీ గారిని పట్టణంలో మైనార్టీ అధ్యక్షుడు చేస్తామని చెప్తున్నాను. మరి మీకు అందరూ కూడా మా నాయకులు అందరూ కూడా అంగీకరించారు కాబట్టి ఇక మీదట ఆయన పట్టణంలో మైనార్టీ అధ్యక్షుడిగా మేము అప్రూవల్ తీసుకుని ఆయన నాయకత్వంలో sullurpeta పట్టణంలో రామలక్ష్మణులాగా మా రమేష్ గారు, అదేవిధంగా అలీబాయి గారు, మరి మన బాలచంద్ర గారు, ఇంకా మునిరాజు గారు, ఇంకా పట్టణంలో అనేక మంది నాయకులు ఉన్నారు. అందరూ కూడా కలిసిమెలిసి పనిచేసి చంద్రబాబు గారు నియమించిన నా డాక్టర్ విజయశ్రీ గారిని అత్యధిక మెజార్టీలో sullurpeta పట్టణంలో తీసుకొచ్చేదానికి మీరందరూ యువకులంతా కృషి చేయాలని చెప్పని ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఈ రాక్షస రాజ్యాన్ని పారదోలాలంటే మరి ఆయన ఒక నిరంకుశత్వం కలిగిన సంజీవయ్యని ఇంటికి పంపించాలంటే మీ అలీ గారి నాయకత్వంలో మీరందరూ కూడా కలిసిమెలిసి పనిచేయండి. ఈ రాష్ట్రంలో చంద్రబాబు గారి నాయకత్వాన్ని, ప్రజా సంక్షేమ రాజ్యాన్ని, మరి ప్రజల అన్ని మతాల్ని గౌరవించే చంద్రబాబు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు నాయకత్వాన్ని మీరు బలపరిచి ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ, మరి అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా బీజేపీ నాయకత్వంలో, మరి ఆయన నాయకత్వంలో మరి చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యేదానికి కూడా మనం అందరం కూడా కష్టపడి పనిచేయాలని.